చిత్తూరు జిల్లా కాణిపాకంలో ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి ఉగాది సందర్భంగా అన్ని ఆర్జిత సేవలు రద్దు చేశారు ఉదయం మూలమూర్తికి ప్రత్యేక అభిషేకాలు అర్చనలు పూజలు చేశారు భక్తులకు చందన అలంకారంతో శ్రీ గణనాథుడు దర్శనమిస్తున్నాడు కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం పంచాంగ పఠన పుస్తకాలను పూతల పట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ ఆవిష్కరించారు అనంతరం కాణిపాకం ఆస్థాన మండపంలో ఉగాది పంచాంగ శ్రవణం జరిగింది పంచాంగ శ్రవణంలో శాసన సభ్యులు మురళీమోహన్ ఆలయ ఈవో పెంచుల కిషోర్ భక్తులు అధికారులు పాల్గొన్నారు thank <laughs> you మన తెలియజేస్తారు ముందుగా పంచాంగము ఎందుకు అంటాము అంటే పంచ అంగములు అంటే ఐదు భాగాలు కలిగినది కాబట్టి దీన్ని పంచాంగము అంటారు నక్షత్ర యోగ కరణము ఈ ఐదు అంగాలుగా ఉంటుంది కాబట్టి దీన్ని పంచాంగము అంటారు ఈ పంచాంగము ఉగాది రోజు ఎందుకు పారాయణం చేస్తాము ఎందుకు శ్రవణం చేస్తాము అసలు ఉగాది అంటే ఏంటి అంటే

స్వయంగా పంచాంగాన్ని ముద్రించి భక్తులకి అందుబాటులో ఉంచే ఒక సాంప్రదాయాన్ని మొదలుపెట్టడం జరిగింది గతంలో ఇతర పంచాంగాల యొక్క శ్రవణం ఇక్కడ జరిగేది అయితే గడిచిన సంవత్సరం నుంచి ఇక్కడ స్వయంగా కాణిపాక దేవస్థానం నుంచే ముద్రణ చేసి వాటిని భక్తులకి అందజేసే ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు పంచాంగ శ్రవణం కార్యక్రమానికి విశేషంగా భక్తులు రావడం జరిగింది మీకందరికీ తెలుసు విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి యొక్క స్థల ప్రాధాన్యం ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క మహిమ గురించి కూడా మీకు అందరికీ తెలుసు ఇక్కడ పంచాంగాన్ని విన్న పంచాంగాన్ని పఠించిన పంచాంగ శ్రవణంలో హాజరైన ముక్తి లభిస్తుందన్నది భక్తుల యొక్క నమ్మకం అందులో భాగంగా ఈరోజు ఆలయాన్ని కూడా అత్యంత సుందరంగా అలంకరించారు అధికారులు చాలా సుందరమైనటువంటి వాతావరణంలో భక్తులందరూ కూడా ఏ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా దర్శన సౌకర్యాలు కల్పించడం జరిగింది తెలుగు లోగిళ్ళలో ఉగాదికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది ప్రత్యేకమైనటువంటి ప్రాశస్తం కూడా ఉంది ఆ ప్రాశస్తాన్ని ప్రాధాన్యతని విశేషాన్ని ఎక్కడ కూడా తగ్గనివ్వకుండా కానిపాక ఆలయంలో అధికారులు అందరూ కూడా చాలా సమన్వయంతో పనిచేసి ఉత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నారు ఓం నమో విఘ్నేశాయన్ మహా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు శ్రీ విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మురళీ పవన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఇక్కడ పంచాంగ శ్రవణ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అందరికి కూడా మన భక్తులందరికీ మరియు ఇతర ప్రజలందరికీ కూడా వారి వారి యొక్క రాశి ఫలాల గురించి కూడా మనం చర్చ విపులంగా వివరించడం జరిగింది మన వరసిద్ధి స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో మొట్టమొదటిసారిగా మనం పంచాంగాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి కాణిపాకానికి సంబంధించిన కాల స్థితిగతులతో ఆధారంగా తయారు చేసిన పంచాంగాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం సో ఈరోజు నుంచి కూడా సేల్స్ కూడా పెడుతున్నాం ప్రజలందరూ కూడా దాన్ని ఆసరాగా తీసుకుని వారి యొక్క మంచి రోజులు తిథులు పక్షాలు అవన్నీ చూసుకోవడానికి అవకాశం ఉంది అదేవిధంగా ఈరోజు మరో ప్రత్యేకత ఏంటంటే మనకి విఘ్నేశ్వరుడికి అత్యంత ప్రీతిపాతకమైనటువంటి మోదుగులు అనే ప్రసాదాన్ని ఈరోజు నుంచి ప్రవేశపెడుతున్నాం దీనికి కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు ఇంతకుముందు చాలా రోజుల నుంచి కూడా ఇలాంటి మంచి ప్రసాదాన్ని ప్రజలకు అందుబాటులో తేవాలని పలుమార్లు మాకు సూచించున్నారు ఆయన సూచనల మేరకు కొంత మనం ప్రయత్నం చేసాం ఈరోజు ప్రజలకి ఐదు మోదకాలు వంద రూపాయలు లెక్కన ప్రజలకి అందుబాటులో పెడుతున్నాం ఇది దీని యొక్క స్పందన ప్రజల దగ్గర నుంచి స్పందన చూసిన తర్వాత మనం అందరం కూడా అది కంటిన్యూస్గా పెట్టాలి లేకపోతే కమిషనర్ గారి పర్మిషన్ ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకొని ప్రజల్లోకి తీసుకు ప్రయత్నం చేస్తాం ఈ సందర్భంగా అందరికీ కూడా ఈ ఉగాది సందర్భంగా అందరికీ మంచి జరగాలని ఆ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది ఓం శ్రీ మహాగణాధిపతి శ్రీ వెంకట పూర్ణానంద నమః భక్త మహాశయులందరికీ కూడా శ్రీ విశ్వావసునాథం సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ విశ్వావసునాథం సంవత్సరం ఆ పేరులోనే మనకు తెలుస్తుంది విశ్వా వసు అని అంటే విశ్వానికి ఆదాయాన్ని ఇచ్చేటటువంటి స్వామివారి యొక్క అనుగ్రహం ఈ సంవత్సరం భక్తారులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం వర్షిస్తుంది అని ఆ నామంలోనే మనకి నామార్థం తెలియజేస్తోంది విశ్వస్య వసు అని కూడా దీనికి ఒక పాఠాంతరంగా చెప్తూ ఉంటారు ఈ విశ్వానికి ఆధారాన్ని ఇచ్చినటువంటి విష్ణుమూర్తి స్వరూపంగా ఈ యొక్క నామ సంవత్సర అధిష్టాన దేవతకి ఆరాధన చేస్తూ ఉంటారు మనకి ప్రభవాది అరవై సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవది విశ్వాసునామ సంవత్సరం ఈ సంవత్సరం ప్రజలందరికీ కూడా స్వామివారి అనుగ్రహ విశేషం చేత వారి యొక్క సంకల్పాలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను గత సంవత్సరం క్రోధి అనేటువంటి నామంలోనే మనకు తెలుస్తోంది గత సంవత్సరం అనేకమైనటువంటి కోపతాపాలు కష్టాలు అందరం కూడా ఎదుర్కొన్నాం వాటన్నిటినీ దాటుకొని ఈ సంవత్సరం శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి విశ్వాసును సంవత్సరంలోకి మనం అడుగు పెడుతూ ఉన్నాం అంది అందరి దేవతలతో పోల్చుకుంటే వినాయక స్వామి వారికి ఒక విశేషత ఉన్నది ఏమిటది అంటే దుష్టం విధాతృతం పరిమార్ధయాసు అని చెప్తూ ఉంటారు అంటే బ్రహ్మ రాసినటువంటి రాతల్ని కూడా పూర్తిగా చెరిపి మనకి అనుగ్రహాన్ని ప్రసాదించగల శక్తి కలిగినటువంటి ఏకైక దైవం మన గణనాయకుడు ఆయన అనుగ్రహం మన అందరి మీద కూడా సంపూర్ణంగా వర్షించాలని చెప్పి కోరుకుంటూ ఈ సంవత్సరం నాయకులకి అన్ని విధాల అనుకూలతలను కలిగిస్తూ భక్తులందరికీ కూడా వారి యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ అదేవిధంగా రైతులందరికీ కూడా సకాలంలో వర్షప్రాప్తి కలుగుతూ అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి